నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో కల్వకుంట్ల కవిత ప్రెస్ మీట్లో సీతారామయ్య ఘనంగా కోరుకంటి చందర్ జన్మదిన వేడుకలు. వివరాలు.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Singareni లాభాల వాటా ప్రకటన విషయంలో కార్మిక సంఘాలతో విచారించకుండా, మాట్లాడకుండా ప్రభుత్వమే సొంత నిర్ణయం తీసుకోవడం సరికాదని, దీన్ని తమ యూనియన్ పూర్తిగా వ్యతిరేకిస్తున్నదని A I T U C Singareni Collieries Workers Union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు వైవీరావు, మడ్డి ఎల్లాగౌడ్, కందుకూరి రాజరత్నం, జిగురు రవీందర్ తదితరులు ఉన్నారు.
పోవటం వల్ల మేము సింగరేణి వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేశాం. ఆఫీసు ముట్టడి కూడా చేయడం జరిగింది. ఇరవయో తారీఖు నాడు నేను, మా జనరల్ సెక్రటరీ, మా గౌరవ అధ్యక్షుడైనటువంటి కొత్తగూడెం ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము సీఎం గారిని కలిసాం. ఉదయం ఒకటిన్నర కలిసినప్పుడు సీఎం గారు చెప్పింది ఏంటంటే, మేము ఐదారు ఇష్యూస్ మీద మెమోరాండం ఇచ్చాం ఆయనకి. ఒకటేమో ఈ లాభాల వాటా అనేది వాస్తవ లాభాల మీద ఇవ్వాలి, యూనియన్స్ తోటి మాట్లాడి పరిష్కారం చేయాలి దాన్ని. గతంలో ఆనవాయితీ ఉండేది, కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆనవాయితీ పోగొట్టి ఈ యూనియన్లను ఏం సంబంధం లేకుండా ఏదో ఎమ్మెల్యేలను మినిస్టర్లను కూర్చోబెట్టుకొని ఆయన ప్రకటన చేసేవాడు. ఈ సిస్టమ్ కరెక్ట్ కాదు, మీరన్నా డెమోక్రటిక్గా ముఖ్యమంత్రిగా మీరు యూనియన్స్తో మాట్లాడి చేయాలంటే ఆయన ఏమన్నాడంటే, ఉప ముఖ్యమంత్రి గారు మీకు బొగ్గనులకు సంబంధించి అంటే ఇంకా మన ఈ ఇంధన శాఖ మంత్రిగా ఉన్నారు, వారితో నేను చెప్తాను, వారే మాట్లాడతారంతా, పరిష్కారం చేసుకోండి అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత సాయంత్రం భట్టి గారి దగ్గరికి పోయాం. మేము పోయే వరకే ఆయన ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిండు. ముఖ్యమంత్రి దగ్గర ఏదో మీటింగ్ ఉందన్నది ఆ రోజంతా రాలేదు. తెల్లవారి కలుద్దామంటే ఆయన వరంగల్ వెళ్ళిపోయిండు, రాలేదు. ఇక నిన్న ఇరవై రెండో తారీఖు నాడు నిన్ననే పది గంటలకి పది అక్కడ మా సెక్రటేరియట్ ముందు ప్రజాభవన్లో దానిపైన మీటింగ్ ఉంటుంది అని చెప్పేసి ఒక లెటర్ మాకు పంపించారు. పంపించిన తర్వాత మేము సిఎన్ఎండితో మాట్లాడినాం. మరి ఏంటిది పది గంటలకి ఆయన డైరెక్ట్గా పిలిచి మాట్లాడితే మరి అందులో ఏముంటుంది, మేము మాట్లాడాలి కదా అంటే, మీరు పొద్దున్నే రండి భట్టి గారి ఇంటి దగ్గర మాట్లాడదాం అన్నాడు. పొద్దున్నే ప్రజాభవన్కి పోయినాం, ఏడు గంటల ఎనిమిది గంటలకే పోయినాం. పోతే ఆయన బయటికి రాలేదు. ఆయన ఒక రెండు గంటలకి తొమ్మిది నలభైకి సుమారుగా అట్లా బయటకు వచ్చిండు. అక్కడికి పోదాం పోదాం టైం అయిపోతుందని ఆయన వెళ్ళిపోయిండు. మాతో ఎవరితో మాట్లాడలే, మేము పోయాం, ఐఎన్టీయూసీ కూడా పోయింది, ఇద్దరం పోయినాం. మాతో ఎవరితో మాట్లాడలేదు, ఆయన వెళ్ళిపోయిండు. సరే ఆయన వెళ్ళిపోతున్నా ఆయనకి మళ్ళీ ఒక మెమోరాండం కూడా ఇచ్చినాం, ఇట్లా వాస్తవ లాభం మీద ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వాలని ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోయి డైరెక్ట్గా సెక్రటేరియట్లో పెట్టారు. అంతకుముందు ప్రజాభవన్లో అన్నది మళ్ళీ సెక్రటేరియట్కి మార్చారు. సెక్రటేరియట్కి మార్చి అక్కడ ప్రెస్ మీటే డైరెక్ట్గా మాట్లాడ మాట్లాడారు. మాట్లాడుతూ ఏం చెప్తాడంటే ఆయన భట్టి గారు, ఆరు వేల కోట్ల రూపాయల చిల్లర, అది ఆరు వేల నాలుగు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కింద పెడుతున్నాం, రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు కార్మికులకు ఇస్తాం, ముప్పై నాలుగు పర్సెంట్ ఇస్తాం, దానివల్ల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు కార్మికులకు వస్తుంది, ఒక్కొక్క కార్మికుడికి ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు వస్తుంది అని ప్రకటించాడు. దాని తర్వాత సీఎం గారు మాట్లాడుతూ, మీరు కూడా ప్రెస్ మీట్ చూసి ఉంటారు, సీఎం గారు మాట్లాడుతూ నాలుగు వేల కోట్లు కార్మికులకు ఇస్తున్నాం, రెండు వేల కోట్లు ఏమో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచుతున్నాం అని చెప్పిండు. చెప్పంగానే ప్రెస్ వాళ్ళు అడిగారు, సార్ మీరు ఉల్టా చెప్తున్నారంటే కరెక్ట్ కరెక్ట్ అని మళ్ళీ అప్పుడు ఆయన సర్దుకున్నారు. అంటే వాస్తవం కూడా అది చేయాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచొద్దని మేము అంటలేదు. గతంలో కూడా కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉంచారు, ఎవరున్నా ఉంచుతారు, ఎంతో కొంత పర్సెంట్ ఉంచుతారు. కార్మికులకి కొంత మేజర్ మేజర్ పర్సెంట్ కార్మికులకి ఇవ్వాలి. ఈసారి ఏంటి, ఆరు వేల కోట్ల రూపాయల లాభం వస్తే నాలుగు వేల కోట్లు వాళ్ళ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అని పెట్టుకొని రెండు వేల మూడు వందల అరవై కోట్లు ఇవ్వటం అనేది ఇది చాలా అన్యాయం. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకించినాం. సరే అది ప్రెస్ మీట్ కాబట్టి ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఉండదు, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు మాత్రమే మాట్లాడారు. అంటే కార్మిక సంఘాలతోటి మాట్లాడకుండా ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. కేసీఆర్ గారు చేసింది తప్పని అందరం చెప్పినాం అప్పుడు. ఆయన ఎవరిని పిలవకుండా, సరే వాళ్ళ సంఘం కాబట్టి వాళ్ళు తప్పు పట్టకపోవచ్చు అప్పుడు, కానీ మాకెందుకు అట్లా ఉంటుంది, మేము దాన్ని ఎందుకు ఊరుకుంటాం? కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి అదే దారిలో పోతే ఇక కేసీఆర్ గారు అయితే ఏంది, ఇక ఈయన అయితే ఏంది, ఇప్పుడు ఎవరు ఉంటే ఏంది, దానిలో తేడా ఏముంటుంది సింగరేణికి? సిఎండ్ఎండి గారు అంటాడు కోల్ ఆపరేషన్లో రూపాయి లాభం లాభం రాలేదు, అంతకుముందు సంవత్సరం డెబ్బై మిలియన్ టన్నులు వస్తే పోయిన సంవత్సరం అరవై తొమ్మిది మిలియన్ టన్నులే వచ్చింది. ఈ లాభాలు అనేది ఏదో మా కృషి, అంటే మేము బొగ్గు ఎక్కువ రావడం వల్ల కాదు, మేమేదో రేట్లు పెంచినాం లేకపోతే ఇంకేదో చేసినాం, బ్యాంకుల్లో వడ్డీ ఇది అది ఇది అని చెప్తున్నాడు.
రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ జన్మదిన వేడుకలను ఈరోజు గులాబీ శ్రేణులు ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. పలు సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించారు. నిస్సహాయుల మధ్య బర్త్డే కేక్లను కట్ చేశారు. ప్రజాక్షేత్రంలో జననేతగా కోరుకంటి చందర్ ప్రజలకు అందించిన సేవలను పలువురు కొనియాడారు, గుర్తు చేసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు ముద్దసాని సంధ్యారెడ్డి ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్, అక్షయ పాత్ర ఫౌండేషన్ సంయుక్త నిర్వహణలో దివ్యాంగులైన మహిళలకు విజయమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు కోరుకంటి మణిదీప్ చేతుల మీదుగా చీరలను అందించారు. బీఆర్ఎస్ మాజీ ఫ్లోర్ లీడర్ నారాయణ దాస్ మారుతి ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. అలాగే ఎన్టీపీసీ సాయి సేవా సమితిలో మాజీ తాజా కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకురాలు కుమ్మరి శారద ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు అన్నదానం చేశారు. కాగా టీఆర్ఎస్ రామగుండం నియోజకవర్గ కోఆర్డినేటర్ కొలుగూరి సాయి కుమార్ చింటూ ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి వారికి పాకెట్ మనీని అందించారు. రామగుండం నగరపాలక సంస్థ మాజీ మహిళా కార్పొరేటర్లు గాదం విజయ, కల్వచెర్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, బాదే అంజలీదేవి ఓ మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో డయాలసిస్ పేషెంట్లకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమాల్లో సేవా కార్యక్రమ నిర్వాహకులతో పాటుగా పలువురు నాయకులు ఉన్నారు.
బాబు ఫోటో కూడా ఇది. ఇప్పుడు అని
Happy birthday.
Happy birthday to you Chandranna.
Happy birthday to Chandranna.
Happy birthday,
Happy birthday Chandranna.
Happy birthday to you Chandranna.
God bless you.
happy
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Chandranna. Happy birthday to you.
Chandranna,
ఇట్లా ఇట్లా పట్టి Action ఇట్లా పట్టి తినరాదు, ఇట్లా పట్టాను
Happy birthday to Chandranna.
thank you Chandranna, thank you very much Chandranna.
ఇట్లా పట్టి అమ్మా, ఇట్లా పట్టి ఇట్లా పట్టుకొని
Okay, పట్టుకోండి. ఒకరు ఇట్లా పట్టుకోండి అక్క, మీరు కూడా పట్టుకోండి.
పట్టుకో, నోటి దగ్గర నోటి దగ్గర అట్లా పట్టుకోండి అందరు.
ఒకరు చాలు.
అది
ఒకరు పట్టుకోండి బాబు.
Thank you Chandranna.
ఇచ్చినాడు.
ఇట్లా పట్టు పక్కకుండా మళ్ళీ.
ఓకే, ఒక మంచి.
బాబు, ఫోటో కూడా ఇది.
మన రామగుండం నియోజకవర్గంలో చందరన్న చాలా కార్యక్రమాలు చేసిండ్రు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. వారు ముందు ముందు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వీరందరి ఆశీస్సులు కూడా చంద్రన్నపై ఉండి వారు ఉన్నత స్థాయిలో ఉండాలని, మళ్ళీ వచ్చే నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిపిస్తారని కోరుకుంటూ.
ఈరోజు ఈరోజు ఇక్కడ కిడ్నీ సమస్యతో బాధపడుతున్నటువంటి వారికి మన చంద్రన్న బర్త్డే సందర్భంగా ఒక చిరు కానుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈ బాధపడుతున్న కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వారందరి ఆశీస్సులు కూడా చంద్రన్న పైన ఉండాలని, వీరికి కూడా వీళ్ళ కుటుంబానికి కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. ఇంకా కూడా వీరికి కూడా అందరూ సహాయ సహకారాలు అందించి వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా.
అన్న ఎక్కడ ఆపుతుంటే అక్కడ వస్తాడు. అసలు వాళ్ళు ప్రతి ఒక్కరిని తన సొంత కుటుంబంలాగా ఫీల్ అయ్యే అన్న ఇలా పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. మరి అలాంటి పుట్టినరోజు అప్పుడు అతనితోటి ఉండి మేము ముప్పై ఏళ్ళ సావాసం అన్నతోటి ఉద్యమంలో ఉండి అతని ఆలోచనలే మాకు కూడా అన్న పుట్టినరోజు రోజు మేము ఎవరికైనా సహాయం చేయాలి అనే ఆలోచనను మేము నలుగురం కార్పొరేటర్లము అనుకొని డయాలసిస్ ఇందాక గాంధీ సార్ చెప్పినట్టుగా నిజంగా మృత్యు ఎప్పుడు వస్తుందో తెలియనంత వరకే మనం చాలా హ్యాపీగా ఉంటాం. కానీ ఆ మృత్యు మన పక్కనే ఉన్నదని తెలిసి అది ఎప్పుడు వస్తుంది అని దాన్ని చూసుకుంటూ ఉండే పాపం డయాలసిస్ పేషెంట్లను గుర్తు తీస్ గుర్తు చేసుకొని వాళ్ళకి ఒక్కసారి అన్న బర్త్డే సందర్భంగా వాళ్ళకి ఏదన్నా ఆర్థిక సహాయం చేస్తే మాకు కూడా తృప్తి అనిపిస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళకి మేము ఈరోజు గాంధీ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి చిన్నగా ఏదో సంతృప్తిగా చిన్నగా కానుకగా ఇద్దామని నిర్ణయించుకున్నాము. మరి వీళ్ళ దీవెనలు రామగుండం ప్రజల్లోని అందరి దీవెనలు మా అన్నపై ఉండాలని కోరుకుంటున్నాను.
చంద్రన్న చేసిన మంచి పనులలో మెడికల్ కాలేజీ చాలా చెప్పుకోదగ్గ విషయం. రెండోది ఓసీఫైలో ఉన్న పిల్లలకు ఉద్యోగ విషయంలో, అంటే నేను జనగామ కార్పొరేటర్ని కాబట్టి ఓసీఫై ద్వారా మా పిల్లలకు ఉద్యోగాలు, మా ఊరు చాలా కుగ్రామంలాగా లో ఏదో కార్పొరేషన్కి అవతల ఉండేది, కాకపోతే దాన్ని వే వెలికి తీసి మాకు ఊరికి సంబంధించిన ప్రతి అభివృద్ధిలో చంద్రన్న తోడ్పాటు చాలా ఉంది. Not only Janagama, ఇక్కడున్న యాభై డివిజన్ల కూడా చంద్రన్న ప్రతి ఇంటికి వృద్ధుల నుంచి చిన్నపిల్లల నుంచి మహిళల పట్ల ఆయనకున్న సానుకూలత, ఆయనకున్న కుటుంబంగా మన ఫ్యామిలీతో మనం ఎంత బాండింగ్ పెంచుకుంటామో రామగుండంతో అంత బాండింగ్ పెంచుకున్న ఏకైక వ్యక్తి చంద్రన్న. చంద్రన్న మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన మనసులో ఉన్న రాజకీయ పరంగా ఆయన దేవుడు ఇంకా మంచి ఎదుగుదలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు.
నిజంగా నేను రాజకీయంలోకి వచ్చినాక ఎమ్మెల్యే అంటే అసలు ఇట్లుంటాడా, ఇంత ప్రజలలో మమేకమై పోత పోతారా ఎమ్మెల్యే అంటే, ఒక అందరిని ప్రతి ఒక్కరిని కూడా ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా చెల్లెల్లాగా చూసుకున్నారు నా రామగుండం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే చంద్రన్న. ఇలాంటి పుట్టి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, వారందరి ఆశీస్సులు దీవెన చంద్రన్నకు ఎల్లప్పుడూ ఉండాలని, నెక్స్ట్ రాబోయే రోజుల్లో మా చంద్రన్న ఎమ్మెల్యేగా వస్తాడని కోరుకుంటూ మన.
రామగుండం ప్రాంతానికి మెడికల్ కాలేజ్ కావాలని కేసీఆర్ గారిని మెప్పించి ఒప్పించి యాక్చువల్గా పెద్దపల్లి జిల్లా కేంద్రం పెట్టవలసిన మెడికల్ కాలేజీను రామగుండం నియోజకవర్గ ప్రజల కోసం మెడికల్ కాలేజ్ తీసుకువచ్చి ఈరోజు ఓపీ నూట యాభై రెండు వందల నుండి పదిహేను వందల వరకు జరుగుతున్నది. దాని కారణం మా కోరుకంటి చంద్రన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు విజయ్ సాధించి మేము తెలియజేస్తూ, మరి ఆయన ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరెన్నో ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా.
జన హృదయ నేత పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందరన్న గారి జన్మదినం పురస్కరించుకొని చింటూ ఆధ్వర్యంలో ఈరోజు చిన్నపిల్లలకు పాకెట్ మనీ అందించడం జరుగుతుంది. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకొని ఉన్నత ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని, ఈ ప్రాంతానికి మరోసారి ఎమ్మెల్యేగా కావాలని కోరుకుంటూ.
ఇదిలా ఉండగా మాజీ కార్పొరేటర్ పాముకుంట్ల భాస్కర్ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం జరిగింది. విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అన్నదానం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ బాధ్యుడు ఎడెల్లి శ్యామ్, ఆశ్రమ డైరెక్టర్లు గంట సత్తయ్య, ఎల్ మాధవరెడ్డి, ఏ రామచంద్రరావు, వెంకటయ్య గౌడ్, గీతాదేవి, జాక సత్యనారాయణ, సీతారాంరెడ్డి తదితరులు ఉన్నారు. కాగా బీఆర్ఎస్ పార్టీ లక్ష్మీనగర్ శాఖ అధ్యక్షుడు నూతి తిరుపతి ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పేషెంట్లకు
ఓకేనా?
ఒక్క నిమిషం అన్న, ఫోటో తీస్తా.
అటు అందరు ఇచ్చే, అందరికి స్పీడ్కి ఇచ్చే, ఇచ్చే, అందరికి ఇస్తే పట్టుకొని నిలబడతారు. గడ్డ గడ్డ తీసుకో. ఇటు ఉమాకి, ఉమాకు ఉమాకు ఒక్కసారి ఇప్పి, ఉమాకు ఒకసారి ఇప్పి.
ఓకే,
ట్రైనింగ్ ఉన్నట్టు బాగానే.
నువ్వు అన్నీ ఉండమ్మా, నువ్వు ఏం చేస్తావు? అక్కడనే ఉండు. లేదా ఉండు, ఉండు.
వాళ్ళకి ఒక్కొక్కటి ఇద్దాం అందరికి. ఓకే, మీరు.
అందరికి ఇచ్చేయమ్మ.
జై జాగృతి, జై హెచ్ఎంఎస్, జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం. జై కవితక్క, జై కవితక్క. హెచ్ఎంఎస్ జిందాబాద్, హెచ్ఎంఎస్ జిందాబాద్, హెచ్ఎంఎస్ జిందాబాద్. హెచ్ఎంఎస్ జిందాబాద్, హెచ్ఎంఎస్ జిందాబాద్. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
పక్కకుండే అయ్యమ్మా, పక్కకుండు.
జై జాగృతి, జై హెచ్ఎంఎస్. కవితక్క గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం, హెచ్ఎంఎస్ సింగరేణి కార్మికుల ఐక్యత. జై జాగృతి, ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత, కవితక్క గారి నాయకత్వం.
అన్నా ఏదైనా కొంచెం జరగరా.
సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత. జై భీమ్. కవితక్క గారి నాయకత్వం, జై జాగృతి, జై.
లెక్కలన్నీ తప్పు చెప్పి ఎన్నడూ లేని విధంగా రాజకీయ రంగుతో సింగరేణి లాభాల్లోని వాటాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం విడ్డూరంగా ఉందని తెలంగాణ జాగృతి నేత కల్వకుంట్ల కవిత అన్నారు. బతుకమ్మ వేడుకకు హాజరు కావడానికి శ్రీరాంపూర్ వెళ్తూ ఈరోజు గోదావరిఖనిలో జాగృతి హెచ్ఎంఎస్ శ్రేణులు ఘనంగా స్వాగతించారు. స్థానిక మున్సిపాలిటీ జంక్షన్లో అంబేద్కర్ విగ్రహానికి కవిత పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni కార్మికుల ఐక్యత, కవితక్క నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం.
రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి సింగరేణి సర్వనాశనం చేసిండ్రు. ఆ సింగరేణి కాపాడుకోవాల్సిన బాధ్యత జాగృతి అండ్ హెచ్ఎంఎస్ పైన ఉన్నది. కొత్త బావులు రావాలి, కొత్త ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు లేవు, బావులు లేవు. కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్లు కావు. ప్రభుత్వ సర్కులర్లు ఏది కూడా మాకు అమలు కాదు. కంపెనీ అనేది రిజిస్టర్డ్ కంపెనీ. ఇది కంపెనీకి డైరెక్టర్స్ ఉంటారు, ట్రేడ్ యూనియన్స్ ఉంటాయి. బైపార్టెడ్ కమిటీ, ట్రైపార్టెడ్ కమిటీ తప్ప వేరే ఏముండదు. ప్రతి ఒక్క దానికి డిపెండెంట్లు అయ్య అయ్య చచ్చిపోతే ఆయన కొడుకుకు ఉద్యోగం ఇక్కడ ఇవ్వాలి, ఆర్డర్కి హైదరాబాద్లో ఇస్తున్నారు. సిగ్గుతోటి తల వంచుకోవాలి. ఏఐటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ రెండు కూడా ఒకటే. ఐఎన్టీయూసీ ఏఐటీసీ రెండు కూడా కాంగ్రెస్ జేబులో, ఈ జేబులో ఒక ఆయన, ఆ జేబులో ఒక ఆయన కూర్చున్నారు. కాబట్టి రాజకీయం చేయకుండా సింగరేణిని సిస్టమేటిక్గా నడవనివ్వండి అని మేము ఇద్దరం కలిసి కోరుతున్నాం. జాగృతి అండ్ హెచ్ఎంఎస్ గారిని కోరుతున్నాం.
ఈరోజు శ్రీరాంపూర్లో మరి హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ పండుగ వేడుకలకు హాజరవ్వడానికి రావడం జరిగింది. మరి హెచ్ఎంఎస్ అయినా తెలంగాణ జాగృతి అయినా అందరం కూడా సింగరేణి కార్మికులు బాగుండాలని కోరుకునేటటువంటి వాళ్ళం. మరి సింగరేణి కార్మికుల మధ్యలో బతుకమ్మ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిన్ననే మనం చూసినాం, ముఖ్యమంత్రి గారు లాభాల్లో వాటాను ఎన్నడూ లేనటువంటి విధంగా చాలా ఆర్భాటంగా ఇక్కడ ఉన్నటువంటి కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలందరినీ తీసుకొని ఒక రాజకీయ రంగుతోని చేయడం జరిగింది. మరి లెక్కలన్నీ కూడా తప్పు చెప్పి పోయిన సంవత్సరం అట్లే చేసిండ్రు, ఈ సంవత్సరం అట్లే చేసిండ్రు. కార్మికుల నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. సింగరేణి బొగ్గుగని బిడ్డలు చిందించేటటువంటి చెమటనే ఇవాళ మన తెలంగాణ ఇండ్లలో వెలిగేటటువంటి బల్బులు, ఫ్యాన్లు, ఏసీలు. మరి ఆ విషయాన్ని పక్కకు పెట్టి, మానవీయ కోణాన్ని పక్కన పెట్టి శ్రమ దోపిడీకి పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు తిరస్కరించే రోజు దగ్గరలోనే ఉంది. మరి మళ్ళొకసారి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, లోకల్గా క్షేత్రస్థాయిలో చేయాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి అపాయింట్మెంట్లు కూడా మీరు సీఎం స్థాయిలో ఇస్తున్నారు. అదేవిధంగా లాభాల్లో వాటా అనేటటువంటిది కార్మికుల హక్కు, మీరేదో భిక్షమేస్తలేరు మాకు. దానికి కూడా రాజకీయ రంగు పులిమి నిన్న మీరు చేసినటువంటి ప్రకటన సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఎవరు కూడా దాన్ని పాజిటివ్గా స్వీకరిస్తలేరు. మీరు మీ ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మీరు బొగ్గుగని కార్మికుల కష్టాలను తెలుసుకోండి, వారికి సంబంధించిన అంశాలన్నింటిలో పాజిటివ్గా స్పందించండి, దానికి రాజకీయ రంగును మాత్రం పులమకండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.